ఏం పీక్కుంటాడో పీక్కోమను. దేశంలో ఉన్న పెద్ద పెద్ద లాయర్లందరినీ పక్కన పెట్టుకుని విత్ ఇన్ అవర్స్ లో బెయిల్ మీద బయటకు వస్తా.
డిపార్ట్మెంట్లో అందరూ నాలాంటి ఆఫీసర్లే ఉండరండి, వాళ్ళు కూడా ఉంటారు. సరిగ్గా టైం చూసి నడి రోడ్లో బట్టలు లేకుండా కుక్కను కొట్టినట్టు కొట్టి తీసుకెడతారు. మన జాగ్రత్తలో మనం ఉండడం మంచిది.
మరి ఆ హరిగాడి సంగతి?
వాడో బచ్చా, నాకు వదిలేయండి.
మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
ఒంగోలు దగ్గర ఆదికేశవులని ఒక పవర్ఫుల్ లీడర్ ఉన్నాడు, మనకు బాగా కావాల్సిన వాడు. మీరు అక్కడ కొన్నాళ్ళు సైలెంట్గా ఉండండి.
తప్పదా?
మరో దారి లేదు. మీరు కంట్రీ దాటి బయటికి వెళ్ళకుండా ఎయిర్పోర్ట్లో భారీ బందోబస్తు పెట్టారు. నా మాట వినండి.
సరే.
రే, ఇక్కడ హరిగాడు ఎవడరా?
లోపల ఐరన్ షెడ్లో వర్క్ చేస్తున్నారు సార్. పోలీసులు.
నిన్ను సిఐ గారు రమ్మంటున్నారు.
ఎందుకు?
ఎందుకా? రాబే.
సార్, పద్ధతి కాదు.
ఏంట్రా పద్ధతి? నడు.
వీడా?
ఏమైందయ్యా? కరవనీకి కుక్కలు తరుముతుండాయా, సంపనీకి శత్రువులు తరుముతుండారా? ఖచ్చితంగా వాడేనంటావా?
వాడే సార్. చింత నిప్పుల్లాంటి కళ్ళతో వేటాడొస్తున్న సింహంలా వాడు, వాడి నడక నేను మర్చిపోగలనా?
ఆ యాల వాణ్ణి సంపినానన్నావు కదరా.
తప్పైపోయిందయ్యా.
రేయ్, మనం కాటేసే పావులర్రా. మన కాటన్నా వాడి మీద పడాలా, వాని కర్రన్నా మన మీద వెరగాల. నాకు అబద్ధం చెప్పిన నువ్వు చావాలా. ఏయ్, ఈడ్ని స్టేషన్ ముందు పడేయండి. ఎస్ఐ అడిగితే ఆదికేశవులకి అబద్ధం చెప్పినందుకు ఆదికేశవులే సంపినాడని చెప్పండి.
ఆఫ్టర్ ఆల్ ఒక కూలోడు కోసం వీడిని చంపారేంటండి?
వాడు మామూలు కూలోడు కాదయ్యా. ఎవుని పేరు చెపితే మా గుండకాయలు జారిపోతాయో, ఎవడు చిటికేస్తే ఈ ఇంటి పునాదులు కదుల్తాయో, ఎవని రాక కోసం ఈ ఊరి జనం వెయ్యి దేవుళ్ళకి మొక్కుతాండ్రో వాడే వాడే నా కొడుకుని నిలువునా సంపిన నా శత్రువు హరిశ్చంద్ర ప్రసాద్.
వాడికి ఇంత చరిత్ర ఉందా?
ఇంకా చాలా ఉందండి. ఆడెవడో కాదండి, సొయానీలు బావ సత్యమూర్తి కొడుకు.
బంధువులేగా, మరి భయపడ్డం దేనికి?
ఆయన దృష్టిలో వీళ్ళు బంధువులు కాదండి, రా బంధువులు. అసలు మ్యాటర్ నేను చెప్తాగా.
పాంచాలి పంచభద్రుక, ఏమే ఏమేమే నీ ఉన్మత్త వికటట్టహాసము? ఎంత మరువ యత్నించినను మరుపునకు రాక హృదయ శల్యయమానములైన నీ పరిహార సారములే నా కర్ణపుటములు బయలు చేయుచున్నవే.
అహో, క్షీరావారాసిదిని తరాక సుధాకర వరవంశ సముత్పన్న మహోత్తమ క్షత్రియ పరిపాలిత భరత సామ్రాజ్య బౌరేయుండనై, నిజ భుజ వీర్య ప్రకంపిత చతుర్దశ భువన సువరేంద్రకు శత సోదరులకు అగ్రజుండనై, పరమేశ్వర పాదావిరత పరశురామ సద్గురు ప్రాప్త శతసహస్ర విద్యాపారియుండైన రాజేయునికి మిత్రుండనై, మానధనుడనై మనుగడ సాగించు నన్ను చూసి ఒక్క ఆడది పరిచారిక పరివృతయై పగులబడిన ఉటయా. అహో, తన పతులతో తుయ్యుడనగు నన్ను బావగా సంభావింపక సన్మానింపక గృహిణీ ధర్మ పరిచక్తయై లజ్జా విముక్తయై ఆ బంధక్షి ఎట్ట ఎదుట ఎలగేలి చెయ్యవలే. అవునులే, ఆ వయసు మారిన బామకు ఎగ్గేమి సిగ్గేమి. వంతు వంతున మగన ముందు ఒక మగనిని వత్సర బరియంతయు రెచ్చిన కనిపిచ్చితో పచ్చి పచ్చి వైభవముల కేలించు ఆలి గేలి చేసిన మాత్రమున హా నేనేల కటకట పడవలే. ఊర కుక్క ఉచితానుచిత జ్ఞానముతో నోరెత్తి కూతలిడునా అని సరిపెట్టుకుందునా? ఈ లోకము మూయ మూకుడుండునా? అయినను దుర్వ్యాజమును సాగించు యాగమని తెలిసి తెలిసి నేనేలా రావలే. వచ్చి తినిపో విధి రక్త ప్రభాసోపేతమై సర్వత్రు సౌశోభితమైన ఆ మయ సభాభవనము మాకేల విడిది కావలే. అయినది పో అందు చిత్త సుచిత్ర విచిత్ర లావణ్య హోర్లలో ఈదులాడు దిగృక్షాపేక్ష మాకేల కలుగవలే. కలిగినది పో సజీవ జలచర సంతాన వితానమున కాలవాలమగు ఆ జలాశయమున మేమేల కాలు మోపవలే. మోపితిమి పో సకల రాజన్య కోటిన కోటింత కోటిప్త సప్త ప్రభా నీరాజితమగు ఆ మా పాద పద్మములు ఏలా అపభ్రంశమందవలే. ఏ తత్సమయమునకే పరిచారిక పరివ్రత అయిన ఆ పాతకి పాంచాలి ఏలా రావలే, వీక్షించవలే, పరిహాసించవలే.
ఈ ఒంగోలు జిల్లాలో దుర్యోధనుని వేషం కట్టాలంటే మన హరిబాబు ఒక్కడేరా.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, నా దిష్టి, మీ నాన్న దిష్టి, ఆ దిష్టి, ఈ దిష్టి, అన్ని దిష్టి.
చాలేవే, నీ కొడుకేం దిష్టి తగలదు.
ఆ మీరే చూసారుగా రాత్రి వాడు ఎంతమంది పోడారో.
బాగా చేస్తే పొగడక తిడతారేంటి? పదరా, మన కోసం అంతా వెయిట్ చేస్తూ ఉంటారు.
అమ్మా, అన్నయ్యని నాన్నని చూస్తుంటే
పదవే.
నమస్తే
నమస్తే.
ఏమిట్రా అది?
అదే నాన్నగారు, మొన్న బ్యాంక్ ఇంటర్వ్యూకి వెళ్ళాను కదా, అందులో సెలెక్ట్ అయ్యాను.
ఒరేయ్, మన హరిబాబు బ్యాంక్ ఆఫీసర్ అవుతాడట్రా.
బాబు, మా అందరికి నువ్వే లోన్లు ఇవ్వాలా?
<laughs> ఇంతకీ పోస్టింగ్ ఎక్కడ్రా?
తెలియదు నాన్నగారు.
సరే. ఏంటయ్యా మీ విషయం?
మా విషయం ఏముండదండి, మగోళ్ళకి నాలుగు రూపాయలు, ఆడవాళ్ళకి రెండు రూపాయలు కూలీ పెంచమని రెండేళ్ల నుంచి అడగతానే ఉన్నాం. మోతుబరులు మాత్రం పావలా కూడా పెంచింది లేదు.
అవునండి, ఉప్పు పప్పు రేట్లు నెల నెలా పెరుగుతున్నాయి కానీ సంవత్సరాలు బట్టి అడుగుతున్నా మా కూలి రేట్లు మాత్రం పెరగటంలా.
గట్టిగా అడిగితే కమ్యూనిస్టు అంటున్నారు.
భూస్వాముల పెత్తందారీ యుగంలో కడుపు కాలిన ప్రతి ఒక్కడూ కమ్యూనిస్టేనయ్యా.
రేట్లు పెంచేదాకా కూలికి వెళ్ళమయ్యా.
ఏకపక్షంగా ఏ నిర్ణయమూ తీసుకోవద్దు. వాళ్లతో నేను మాట్లాడతాను.
ఏందిరా ఏందిరా వాడు మాట్లాడేది? మనం తిన్న పళ్ళెంలో మిగిలిన ఎంగిలి తినడానికి కూడా లైను కట్టే లేబర్ నా యాళ్లని పది మందిని వెనకేసుకుని తిరుగుతూ ఎర్ర జెండా చేత్తో పట్టుకోగానే నాయకుడైపోయాడా సత్యమూర్తి.
మీ బావ కదా అని మీరు ఊరుకుంటున్నారు.
ఛీ! మనతో కలిసొచ్చేది బంధుత్వం గాని మనతో కలబడేది బంధుత్వం కాదయ్యా.
ఆయన కూడా ఇలాగే అనుకుంటున్నారండి.
ఈయాల కూలీ రేట్లు పెంచమంటారు, రేపు భూములు పంచమంటారు, ఎల్లుండి నీ ఇల్లు నాదేనంటారు. రే సాయిలో,
అన్నా,
కోతకొచ్చిన పొలం కొయ్యినన్నోళ్ళ పీక కోసేయ్, తలకాయలు తెగినా పర్వాలేదు, మన పని కావాలా.
అట్టాగే అన్నా.
ఏమండి, ఎందుకండి కూలి వాళ్ళ పొట్టకొట్టడం? వాళ్ళు అడిగింది ఇవ్వచ్చు కదా.
నువ్వు మీ నాయనకి పుట్టుండావా లేక మీ ఇంట్లో పాలేరికి పుట్టుండావా? పోలాపలికే.
రేయ్, పది నిమిషాల్లో అందరూ ట్రాక్టర్ ఎక్కాలి.
మా సత్యమూర్తి అయ్య గారు చెప్పేదాకా మేము పనిలోకి రాము.
వాడెవర్రా చెప్పడానికి? ఇక్కడ చెప్పాల్సింది చేయించాల్సిందంతా మా అయ్యగారే. రేయ్, ఎక్కించండి రా వాళ్ళని.
ఏయ్, ఆగండి ఆగండి, ఎందుకు కొట్టుకుంటున్నారు? ఆగండి, నేను చెప్తున్నాను, ఆగండి, ఆగండి.
పనిలోకి రామన్నామని దౌర్జన్యంగా లాక్కెళ్తున్నారు బాబు.
దౌర్జన్యం చేయడం తప్పు.
ఏందిరా తప్పు? దీనంతటికి కారణమైన నీ బాబుని ట్రాక్టర్ ఎక్కించలేదు చూడు, అదిరా తప్పు.
అయ్యా అయ్యా అయ్యా, గూడెం దగ్గర ఆదికేసుల మనుషులు హరిబాబు మీద కలబడుతున్నారయ్యా.
ఏమైంది కిష్టయ్య?
తప్పకండి, తప్పకండి.
హరి, హరి, ఆవేశపడితే వాళ్ళకి మనకి తేడా ఏముందిరా?